హాయ్ హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. అలాగే మీ అందరితో పాటు మేము కూడా చాలా చాలా బాగున్నాము. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి మిర్చి బజ్జీ ఎలా తయారు చేయాలి ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా బజ్జీ మిరపకాయలు తీసుకొని మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. అంటే ఇలా సన్నగా కట్ చేసుకోవాలి కొత్తిమీర అంతా కూడా. ఇప్పుడు ఈ మిర్చి తీసుకోవాలి, కొంచెం ఘాట్లు పెట్టి ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఒకవేళ సీడ్స్ లేకపోతే పర్లేదు, ఒకవేళ ఉంటే కనుక వాటిని తొలగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూను జీరా వేసుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అంటే సాల్ట్ కొంచెమే వేసుకోవాలి, మళ్ళీ కొంచెం పిండిలో కలుపుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర ఇందులో వేసుకోవాలి. అలాగే లెమన్ జ్యూస్ ఇందులో ఒక స్పూన్ వేసుకోవాలి. అంటే ఒకవేళ మీకు పులుపుకి ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూనే వేసాను. ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు పిండి కలిపి పెట్టుకోవాలి. 3 కానీ 4 కానీ రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. 3 స్పూన్స్ అయితే వేసాను నేను. అలాగే శనగపిండి 2 స్పూన్స్, అంటే రైస్ అంటే బియ్య పిండి ఎక్కువ తీసుకొని శనగపిండి తక్కువ తీసుకుంటున్నా. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే బాగా గమనించుకొని వేసుకోవాలి, ఎందుకంటే మామూలుగా ఇప్పుడు కొత్తిమీరలో వేస్తుంది, అలాగే ఇక్కడ వేస్తుంది. కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. కొంచెం ఒక చిటికెడంత సోడా ఉప్పు, అంటే వంట సోడా వేసుకుని సరిపోతుంది. అలాగే ఒక 2 స్పూన్స్ ఆయిల్. ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్ తీసేసి మంచిగా చేత్తో కలిపితే బాగుంటుంది కదా. ఇదంతా ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు వాటర్ పోసి కలుపుకోవాలి.
వాటర్ పోసుకొని కొంచెం బజ్జీ పిండి లెక్క కలుపుకోవాలి. వాము, జీరా, పసుపు అన్నీ వేసాము కాబట్టి బజ్జీలు అనేటువంటి ఎలాంటి భయం లేకుండా కూడా తినవచ్చు. అలాగే శనగపిండి కూడా తగ్గించి బియ్య పిండి ఎక్కువగా వేసాను. చూడండి, బజ్జీ పిండి రెడీ అయ్యింది. అలాగే ఇప్పుడు మిరపకాయలు కట్ చేసుకున్న మిరపకాయలు కూడా రెడీగా ఉన్నాయి. ఈ మిర్చిలోకి కావాల్సినటువంటి మిశ్రమం కూడా రెడీగా ఉంది. ఇలా ఘాట్లు పెట్టుకున్న మిరపకాయలు తీసుకొని ముందుగా తయారు చేసుకున్నటువంటి ఈ కొత్తిమీర, జీరా, లెమన్ జ్యూస్ వేసుకున్నాం కదా, ఈ మిశ్రమం అంతా కూడా ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా మిరపకాయ తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ వస్తుంది. మరి ఎక్కువ కూడా పెట్టవలసిన అవసరం లేదు. చూడండి, ఇలా పెట్టేసుకుని సరిపోతుంది. అన్ని మిరపకాయలకి ఇలానే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అయితే ఆల్రెడీ వేడవుతుంది. ఇలా కట్ చేసుకున్నటువంటి మిర్చి అన్నీ కూడా ఇందులో ఉంచుకోవాలి. ఇందులో ఉంచి ఆయిల్లో వేయాలి. ఈ పిండిలో ముంచుకున్నటువంటి బజ్జీని తీసుకొని ఇందులో వేసుకోవాలి. అన్నీ కూడా ఒక్కొక్కటిగా తీసుకొని ఇందులో వేసుకోవాలి. బజ్జీలన్నీ కూడా రెండు పక్కల కాల్చుకొని ఇలా వచ్చాక తీసుకోవాలి. అన్నీ ఇలా వేసుకోవాలి. మిగతా అన్నీ కూడా ఇలాగ వేసుకోవాలి. అలాగే ఈ పిండి మిగులుతుంది కదా, ఈ మిగిలినప్పుడు వేస్ట్గా పోనిచ్చుకోకుండా ఇంకా మనం ఇంకా ఏదో వేరే విధంగా ఇంకా బజ్జీలు వేసుకోవడం కానీ ఏదైనా చేసుకుంటే మంచిగా ఉంటుంది, ఇంకా వేరే వేరే బజ్జీలుగా. ఇప్పుడు ఇలా సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్లో సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. అలాగే లెమన్ జ్యూస్, ఒకవేళ లెమన్ జ్యూస్ లేకపోయినా కూడా ఒక లెమన్ పీస్ కట్ చేసుకున్నా సరిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ సాల్ట్ లైట్గా వేసుకుని సరిపోతుంది. ఇవంతా కూడా మిక్స్ చేసుకోవాలి.
స్నాక్ వేడి వేడి బజ్జీ రెడీ అయ్యింది. చాలా ఈజీ పద్ధతిలో చాలా ఈజీగా మంచి టేస్టీగా ఆరోగ్యకరంగా ఉండే విధంగా తయారు చేసి చూపించాను ఈ బజ్జీల్ని. అందరూ ట్రై చేయండి. Thank you, thank you for watching. చాలా చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకున్నటువంటి ఈ బజ్జీ స్నాక్ చాలా బాగుంటుంది. ఈ బజ్జీలన్నీ కూడా ఇలా తయారు చేసుకోవాలి. అందరూ ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడు తయారు చేసుకున్నటువంటి ఈ బజ్జీలన్నిటికీ ఇలా ఆనియన్స్, కొత్తిమీర, లెమన్ కలిపి ఇలా సైడ్ పెట్టుకోవాలి. లేదనుకుంటే వీటి మీద కట్ చేసుకుని అలా కూడా వేసుకొని తిన్నా బాగుంటుంది. ఈ బజ్జీలన్నీ కూడా ఇలా కట్ చేసి ఇందులో ఈ ఆనియన్స్ వేయాలి. కొంచెం కొంచెం అలా లోపల పడేలా పెట్టేసుకుంటే బాగుంటుంది. బజ్జీలన్నీ కూడా ఇలా తయారు చేసుకోవాలి. ఇలా కొన్ని సైడ్ ఆనియన్స్. ఇంత టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. Thank you, thank you for watching.